దేవిరెడ్డి శంకరెడ్డి మీకు స్నేహితుడా, మిత్రుడా?
మిత్రుడు అంటే వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ తమ్ముడు వచ్చేసి మా క్లాస్మేట్, నాకన్నా టూ ఇయర్స్ సీనియర్ అయినా తమ్ముడు.
వాళ్ళ తమ్ముడు మీ క్లాస్మేటు. ఓకే
అప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంతా కలిసి మా క్లాస్మేట్ అన్నే కదా.
ఓకే. ఏంటి అసలు దేవిరెడ్డి శంకర్రెడ్డికి సంబంధించి ఒక చర్చ జరుగుతూ ఉంది. అంటే అతను కేసుల్లో కానీ లేకపోతే గతంలో అనేక కేసులు ఉన్నాయి, అనేక ఆరోపణలు ఉన్నాయి. ఒక పథకాన్ని, వ్యూహాన్ని రచించడంలో శంకర్రెడ్డి చాలా కీలకంగా వ్యవహరిస్తాడు. శంకర్రెడ్డి వల్లనే వైఎస్ వివేకాకి భాస్కర్ రెడ్డి కుటుంబానికి కూడా వైరం పెరుగుతూ వచ్చింది అన్నది కూడా ఒక చర్చ ఉంది. ఏంటి శంకర్రెడ్డి అంత ఆలోచన, అంత శక్తివంతుడా?
అంటే ఆలోచన అని కాదు కానీ అతనికి వలననే వివేకానంద రెడ్డికి ఆ ఫ్యామిలీస్ అన్నీ కూడా డిస్ప్యూట్ అయిన మాట వాస్తవం.
అతనే కారణం.
అతనే కారణం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఒకసారి నేను అంతకుముందు కూడా ఒకటి చెప్పినా, మేము TDP లో ఉండి ఏదో వాళ్ళని వైఎస్ వాళ్ళని తగ్గియాలని ప్రయత్నం చేసి టెన్ పర్సెంట్ కూడా సక్సెస్ కాలేకపోయినాము. అదే మా ఫ్రెండ్ శంకర్రెడ్డి వాళ్ళని టోటల్గా జీరో చేసి పడేసినాడని కూడా చెప్పిండే.
ఓ
అంటే అంతా ఇతని కంట్రోల్ లేకే వచ్చేసేది.
ఓకే.
అవినాష్ ఈయన ఏం చెప్తే అదే కాదని లేని పరిస్థితికి వచ్చినాడు. అది ఏదైనా అంతే, పలానా ఊర్లో పలానాడు సర్పంచ్ కావాలంటే ఎస్, ఎంపీటీసీ కావాలంటే ఎస్, ఆ స్టేజ్కి వచ్చింది వ్యవహారం అప్పుడు.
ఏది శంకర్రెడ్డి ఏదైతే అంతే. అదేంటి అదేంటి ఎంపీ చెప్పినట్టు అతను వినాలి కదా.
అంతే అది అట్లా. అసలు నీ ఎంపీని కలవాలంటే పక్కన శంకర్రెడ్డి లేనిది ఎంపీతో డైరెక్ట్ మా మా ఎంపీతో వన్ టు వన్ మాట్లాడే పరిస్థితే లేదు పులివెందుల తాలూకాలు ఎవరు కూడా శంకర్రెడ్డికి తెలియకుండా.
అవునా? ఓ అంటే ఆత్మ ఆత్మ అంటున్నారు, అది ఆత్మ అయితే.
ఆ విషయంలో ఏం ఎవరికి ఎవరినైనా అడగండి పులివెందుల్లో కూడా.
ఓకే. ఏంటి శంకర్రెడ్డి మీద కేసులు, శంకర్రెడ్డి మీద
శంకర్రెడ్డికి చాలా చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎప్పుడో గతంలో TDP ని భయపడేయాలని రెండు మర్డర్లు జరిగినాయి చాలా twenty twenty five years back.
ఓ ఓ
ఆ మర్డర్స్ శివరామరెడ్డి అని ఒక మర్డరు, విలేకర్ నారాయణ ఆ మర్డర్ కేసుల్లో కూడా దేవశే దేవిరెడ్డి శంకర్రెడ్డి అక్యూజ్డ్.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మా క్లాస్మేట్ మహేష్ అని ఇతనికి ఆపోజిట్, అతన్ని కూడా ఇట్లే కోవర్ట్ ఆపరేషన్ చేసి టీవీఎస్లో టూ వీలర్లో ఒక అతన్ని కోవర్ట్ ఆపరేషన్ చేసి చంపేసి ఆ కేసులో లేకుండా అయినాడు.
పంపి
తర్వాత మళ్ళీ ఆ మహేష్ తమ్ముని కొడుకులు ఇద్దరితో నాకు ప్రమాదం ఉందని చెప్పి తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇట్లే సేమ్ ఇప్పుడు ఎవడైతే సిబిఐ మీద కువైట్ గంగాధర్ రెడ్డిని ఇచ్చాడో అతను కోవర్ట్ అతనితో కో కోవర్ట్ ఆపరేషన్ చేయించి పిల్లలకి ఇద్దరు బీర్లో ట్యాబ్లెట్స్ వేసి మత్తు ట్యాబ్లెట్స్ వాళ్ళిద్దరిని చేసి గొంతులు కోసి ఓ బ్రిడ్జి కింద పడేసినారు.
అవును అవును. ఓ
ఆ కేసులో కూడా కువైట్ గంగాధర్ గారు లొంగిపోయినాడు, నేనే చేసినానని మళ్ళీ కేసు కొట్టేసుకొని వచ్చినారు.
ఓకే.
ఇక్కడ ఎక్కడా కూడా అదే కోవర్ట్ ఆపరేషను అధికారం ఉన్నప్పుడు చేయడము, తప్పించుకొని రాకుండా ఉన్నారు. ప్రజలు కూడా ఆ కేసులన్నీ తప్పించుకొని ఇప్పుడు వాస్తవంగా ఈరోజు హండ్రెడ్ డేస్ అయింది శంకరెడ్డి లోపలుండి, హండ్రెడ్ డేస్ సమరాలు కూడా పులివెందులో చేసుకుంటున్నారు.
ఓకే. ఓ సంబరాలు ఏంది శంకరెడ్డిని లోపల పెడితే?
హండ్రెడ్ డేస్ Shankar Reddy hundred days అయిందని అంత ఎంజాయ్మెంట్గా కొంత శంకరెడ్డి బాధితులు కావచ్చు, వివేకానంద రెడ్డి అభిమానులు కావచ్చు, హండ్రెడ్ డేస్ ఫంక్షన్ మాదిరి చేసుకుంటారు.
ఓయ్.
ఇంకా దాన్ని బట్టి శంకరెడ్డి మీద ఎంతటి వ్యతిరేకత ఉందో ఇంకా ఏమనుకుంటారంటే ఈ కేసులన్నీ తప్పించుకున్నాడు, అన్నిటికీ కలిపి ఇదే శిక్ష పడతాయి, ఇదే ఇంకా వేరే దీనికే పడి ఆ ఆ శిక్షాకాలం అంతా కూడా దీంట్లోనే అవుతుందిలే మన వానికని కూడా అనుకుంటా.
ఓ ప్రధానమైన దీనికి వచ్చేసింది. ఓకే, పాపాలు చేస్తే ఎప్పుడో కాదు ఇప్పుడే తీరిపోయింది అన్నట్టుగా ఉందంటారు అయితే.
అవును,
కానీ హాస్పిటల్లో ఎక్కువ ఉన్నాడు అంటున్నారే, జైల్లో కంటే కూడా హాస్పిటల్లోనే దేవిరెడ్డి శంకర్.
ఏం పాప, అదే నేను ఒకసారి చెప్పిన, ఏం పాపం మాయరోగం వచ్చిందో, అంతుబట్టని వ్యాధి వచ్చినట్టుంది, పాపం ఎప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాడు అని కూడా చెప్పిండే. క్లియర్ కట్ అండి, దీంట్లో ప్రభుత్వ యంత్రాంగం అధికారం అంతా ఉపయోగించి అతన్ని బయట పెట్టడం. ఇంకో అసలు అతని గురించి ఇప్పటికి ఇద్దరు ముగ్గురు జైలర్లు మారినారు అక్కడ సూపరింటెండెంట్లు, మొన్న ఒక జైలర్ను మార్చినారు.
ఎస్, మొన్న కూడా ఒక జైలర్ని తీసుకొచ్చారు కదా, పాపం మళ్ళీ ఆయన పంపించినట్టుండే విమర్శలు వచ్చింది.
ఆయన అసలు ఎంత అంటే అంత అధికారం. ఒకతను మాకు బాగా క్లోజ్ సురేష్ రెడ్డి అని డాక్టర్, అతనికి హోదా లేకున్నా కూడా హాస్పిటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అంతా అతనికి అప్పగించి ఇంత ఈ హాస్పిటల్లో ఇప్పుడు ఉన్నాడు. ఈ హాస్పిటల్ కన్నా ముందు కొంచెం ప్రెజరు, ఆమె సౌభాగ్యమ్మ కూడా ఏ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎన్ని రోజులు ఉన్నారు, ఏం జబ్బు వచ్చిందని పెట్టినది పాపం.
ఓకే.
అదంతా వచ్చినప్పుడు కొంచెం ప్రెజర్ బిల్డప్ అయి హాస్పిటల్కి పోయినాడు. హాస్పిటల్కి పోయినప్పుడు కూడా అతని ఫిజియోథెరపీ అని కడప హాస్పిటల్కి తీసుకురావడం, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇతనికి అత్యవసరంగా ఎల్లుండి కూడా చేయాలనడం, మళ్ళీ ఎల్లుండి రావడం, మళ్ళీ ఎల్లుండి పోయేటప్పుడు మళ్ళీ ఎల్లుండి రావాలి, అట్లా టూ డేస్కి ఒకసారి కూడా బయటకు వస్తాంగా విచ్చల వీడిగా అధికారాన్ని ఉపయోగ మాకు ఇప్పుడు అందరికీ కూడా నిజంగా చెప్తాను, మేము మనస్ఫూర్తిగా ఒక పులివెందుల వాసిగా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం తెలియదు తెలియదు తెలియదని అనుకో అనుకుంటాను లోపల.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మా పులివెందుల్లో ఏదేమైనప్పటికీ రాజశేఖర రెడ్డి ఒక బ్రాండ్ ఇమేజ్, పులివెందుల అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసి పోయినాడు.
ఎస్, క్రియేట్ చేశారు. అవును.
ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంది, సొంతం ఎంపీ కోసము, ఎంపీ పదవి కోసం సొంతం చిన్నాన్నే చంపుతారా మీ పులివెందులని, ఎక్కడికి పోయినా పులివెందులకు మాకు మానం పోయే పరిస్థితి వచ్చింది.
ఓ
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇది తెలియకూడదనే వాస్తవంగా ఇది ఇది ఇతనికి తెలిసి జరగలేదనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఓకే.
నిజంగా తెలిసే జరిగింటే అంతకన్నా దారుణము, అంతకన్నా దుర్మార్గం లేదు. ఇది తెలిసిందనే దానికి ఏంటంటే శంకరెడ్డి ఆ రకంగా హాస్పిటల్లో ఉండడమే.